Ahmedabad నుండి లండన్కి వెళ్ళాల్సిన air India flight crash అయింది. సో ఎలా చూడొచ్చు దీనిలో? ఏమైనా రాజకీయ కుట్ర ఉందా? పాకిస్తాన్ కుట్ర హస్తం కూడా ఏమైనా ఉందా?
అదేం లేదన్న, వాళ్ళెందుకు ఆల్రెడీ మొన్న చేసిన దానికే నరేంద్ర మోదీ చాలా బుద్ధి చెప్పాడు, అది అయిపోయింది. ఇది వాళ్ళు చూసుకోలేదు. యాక్చువల్గా అది బ్యాటరీ చాలా ఎక్కువ వెయిట్ వల్ల అయిందంట కదా. ఆల్రెడీ మెసేజ్ కూడా పంపించారు, వీళ్ళు రిటర్న్ మెసేజ్ చూసుకునే లోపలనే అయిపోయింది. యాక్చువల్గా ఇలాంటి జరగకూడదు, జరిగింది. ఇక మన ఇండియన్స్ చాలా మంది లాస్ అయినారు కాబట్టి మనం కొంచెం బాధపడాల్సిందే.
మన గతంలో air india ఇలానే కొన్ని మిస్టేక్స్ జరిగాయి, అయినా కూడా అలాంటి తప్పుదాలు ఎందుకు కవరింగ్ చేసుకుంటుంది అంటే ఏం చెప్తారన్న?
అవును, ఇది చూసుకోవాలి కదా, వాళ్ళు ముందే చూసుకోవాలి. దీని దీని కెపాసిటీ ఏంటి, దీని ఏంటి, అది వాళ్ళ తప్పు, అది వాళ్ళు చూసుకోవాలి. ఎందుకంటే అన్యాయంగా ఎంతమంది ప్రాణాలు పోయినాయి, వాళ్ళ ఫ్యామిలీస్ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఇప్పుడు ఎంత ఏడుస్తుంటారు. ఇప్పుడు మన ఇంట్లో అయినా కూడా ఒకసారి ఆలోచిస్తే అది చాలా ఆ, ఊహించలేని జరిగింది అది. అక్కడ ఉన్న హాస్టల్లో పిల్లలు కూడా చనిపోయారు పాపం. ఇంకా ఫైర్ ఇంజిన్స్ వచ్చి ఏదో కొంతమందిని కాపాడింది, కానీ ఇప్పుడు పోయిన ప్రాణాలకు మాత్రం ఎవరు జవాబు కాదు కదా, మన నిర్లక్ష్యమే కదా వాళ్ళ నిర్లక్ష్యం. ఇలాంటివన్నీ నెక్స్ట్ టైం జరగకుండా మంచిగా చూసుకోవాలని ఆశపడుతున్నాను.
అన్న, చనిపోయిన దాంట్లో గుజరాత్ మాజీ సీఎం కూడా ఉన్నారు. దీనిలో ఏమన్నా రాజకీయ కుట్ర ఉండొచ్చు? ఎందుకంటే మనం చూసాం వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఫ్లైట్ నుంచి చనిపోయాడు కాబట్టి. సో ఇందులో ఏమైనా రాజకీయ కుట్ర ఏమైనా జరిగే ఛాన్స్ ఉందంటారా?
లేదు లేదు, ఎందుకంటే ఆ- అలాంటిది ఉంటే అతను ఒక్కడు వెళ్ళినప్పుడే చేస్తారు, కానీ ఫ్లైట్లో వెళ్ళినప్పుడు అలా ఎలా చేస్తాడు, ఇంతమంది ఉన్నారు కదా. హండ్రెడ్ పర్సెంట్ అదేం కాదు, ఇక వాళ్ళ కిస్మత్ లేదు ఏమో, మనం చెప్పలేము అది.
మనకు చనిపోయిన దాంట్లో ఒక వ్యక్తి బతకడం జరిగింది, చాలా లక్కీయెస్ట్ పర్సన్ అని కూడా కామెంట్లు కూడా వస్తున్నాయి. సో ఎలా ఫీల్ అవుతున్నారన్న?
అంతే కదా, ప్రాణం ఎవరిదైనా ప్రాణమే, ఎవరి ప్రాణమైనా ఇంపార్టెంటే. చాలా హ్యాపీ అలాంటి ఆ- అందరు బతుకుంటే బాగుంటుంది, కానీ ఇక మన దురదృష్టం లాగా అది వెళ్ళిపోయింది. ఇక నెక్స్ట్ టైం అయినా ఇలా జరగకుండా వాళ్ళు కొద్దిగా కేర్ తీసుకోవాలని ఆశపడుతున్నాను. గవర్నమెంట్ కూడా కొద్దిగా వాళ్ళకి రూల్స్ టైట్ చేయమని అడుగుతున్నాను అంతే.
అన్న, క్రాష్ అయ్యా కాకముందు కొంతమంది వీడియోలు తీసి పెట్టుకున్నారు, ఏసీ పనిచేస్తున్నారు వీడియోలు తీసి పెట్టారు. సో అప్పుడు కూడా air india వాళ్ళు అట్లా అలర్ట్ కావాలి కదా, అలర్ట్ కాకుండా ఆయన కూడా టేక్ఆఫ్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
నేను అదే అంటున్నా కదా, నిర్లక్ష్యం అయింది అంటే ధైర్యం ఎక్కువైంది, నిర్లక్ష్యం అయింది. ఇప్పుడు ఫ్లైట్ అనగానే ఎయిర్లో వెళ్తున్నాం కాబట్టి కొద్దిగా ప్రాణం చిన్న మిస్టేక్ అయినా అంతమంది ప్రాణాలు పోతాయి. అలాంటి విష ఫ్లైట్ విషయాలలో కానీ ట్రైన్లో కూడా అయ్యాయి, కానీ ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్త పడితే మంచిది. ఆ, అంతే.
అనేది గుజరాత్ జరిగింది, గుజరాత్ అవునన్న కాదన్న ప్రధానమంత్రి అడ్డా అది. సో తన తన దగ్గర ఇంత పెద్ద ఇష్యూ అయింది, మళ్ళీ అంటే దేశాన్ని ఎలా కాపాడతారని కొంతమంది కామెంట్స్ పెడతారు, దాని గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
అలా ఏం లేదు, ప్రధానమంత్రి ఏం ఎయిర్పోర్ట్ లో కూర్చొని ఫ్లైట్ ఏముంది అవన్నీ చూడడు కదా, అక్కడ మెయింటెనెన్స్ చేసే వాళ్ళది ఉంటది. యాక్చువల్గా ఇప్పుడు ఇది ఎప్పుడు రాలే కదా, అన్ఫార్చునేట్ అయింది. యాక్చువల్గా అది వీళ్ళు వర్కర్స్ the problem ఉంది, అది ఎయిర్పోర్ట్ మెయింటైన్ చేసే వాళ్ళది, ప్లేన్ వాళ్ళది ఉంది. కానీ దానికి సీఎం కి లింక్ పెడితే ఎలా అన్న?
సో నిజానికి ఏంటంటే ఈ డౌట్ వచ్చిన దరిద్రులకు తన దరిద్రుడు ఎవరు?
ఉమ్,
ఎందుకోసం అంటే ఎన్నిసార్లు కాపాడిన మన దేశాన్ని రీసెంట్ ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కి వెళ్ళేసి మన దేశ ప్రజలు ఎంతమందిని కాపాడారు.
ఉమ్.
సో ఈ కోణంలో ఆలోచించలే క్వశ్చన్ వేసుకో.
అదే కదా నేను చెప్పేది. ఇప్పుడు నరేంద్ర మోదీ వల్లనే మనం అందరం ఇంత హ్యాపీగా ఉన్నాం. ఆ కాంగ్రెస్ ఉంటే ఈ పార్టీకి అందరము అటు వెళ్ళిపోయే వాళ్ళు, పాకిస్తాన్ అవుతుండేది ఎప్పుడో.
అంటే మీరు కాంగ్రెస్ వ్యతిరేకత?
వ్యతిరేకత కాదు, నే- నేను జెన్యున్ చెప్తున్నా. నరేంద్ర మోదీ వచ్చినప్పటి నుండి ఒక బాంబ్ బ్లాస్ట్ లేదు మన ఇండియాలో. అ- అది వరకు చాలా అయ్యాయి. ఇప్పుడు మొన్న మొన్ననే చూసారు కదా సింధూర్ అని ఎంత బాగా ఆపరేషన్ ఇచ్చారో. ఇంకేం కావాలి నరేంద్ర మోదీ గురించి?
సింధూర్ చేయడం వల్ల పాకిస్తాన్ లో సగం భాగం వెళ్ళిపోయింది. ఆ కు- ఆ కుట్రతోనే వీళ్ళు ఇది పాకిస్తాన్ హస్తం ఏమైనా ఉండొచ్చు ఛాన్స్ ఉందా దీంట్లో?
లేదు లేదు, వాళ్ళు ఆల్రెడీ భయపడి వాళ్ళు ఆ, ముసుగేసుకొని పడుకున్నారు. వాళ్ళు ఇక్కడికి రావాలంటే ఇంకా చాలా సంవత్సరాలు పడుతుందిలే మళ్ళీ.
సో చాలా మంది అంటే air india ఫ్లైట్ ని బ్యాన్ చేయాలని కూడా కామెంట్స్ పెడుతున్నారు. ఇది సాధ్యమయ్యే ఛాన్స్ ఉందా? డబ్బు ఉన్న ఒక రకంగా, డబ్బులు లేని ఒక రకంగా చేస్తారు కాబట్టి సో ఎయిర్ ఇండియాని బ్యాన్ చేసే ఛాన్స్ ఉందంటారా?
లేదు లేదు, అది ఇప్పుడు అదేదో అన్ఫార్చునేట్ అయింది కానీ దానికి అదేం కాదు. వాళ్ళు సెట్ సెట్ చేసుకొని ఇ- ఇప్పుడు ఒకసారి ఎగ్జాంపుల్ అయింది కాబట్టి నెక్స్ట్ టైం అలా కాకుండా జర కేర్ఫుల్ గా ఉంటే పబ్లిక్ ప్రాణాలు ఉంటే వాళ్ళకు కూడా అన్ని బాగుంటాయి అంతే.
అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ahmedabad నుండి లండన్కి వెళ్ళాల్సిన air india ఫ్లైట్ మధ్యలో క్రాష్ అవ్వడం జరిగింది. చాలా మంది కూడా చనిపోవడం జరిగింది. చాలా india మొత్తం కూడా ఆ, చాలా బాధలకు గురైంది కాబట్టి సో ఎలా చూడొచ్చు అన్న ఈ ఇష్యూని మొత్తం ఎలా చూడొచ్చు?
ahmedabad నుంచి లండన్కి వెళ్ళాల్సినటువంటి ఆ, విమానం అనేది అది క్రాష్ అవడం అనేది చాలా బాధాకర సంఘటన. గత భారతదేశ చరిత్రలో వా- ఇప్పుడు జరి రీసెంట్గా జరిగినటువంటి పది పదిహేను సంవత్సరాల్లో జరిగినటువంటి పెద్ద క్రాష్లో ఇది పెద్ద క్రాష్. దాంతో ఏంటంటే ఇది విమానం టేక్ ఆఫ్ అయినటువంటి త్రీ మినిట్స్లోనే ఇటువంటి ఏ, బాధాకర సంఘటన జరగడం చాలా బాధగా ఆ, నేను ఆ, వర్ణిస్తా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే బేసిక్గా కొంత దూరం వెళ్ళో లేకపోతే ఎక్కడ సిగ్నల్స్ అందకోనో లేకపోతే వాతావరణ సమస్యలతోనో క్రాష్ అవడం అనేది ఒక ఎత్తు అయితే, ఓన్లీ ఎయిర్పోర్ట్ లో నుంచి అలా టేక్ ఆఫ్ పూర్తి కాకుండా ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ నుంచి ఎమ్మటిని డిజాల్వ్ అయ్యి ఎమ్మటే క్రాష్ అవడం, దగ్గర ఎయిర్పోర్ట్ బోర్డర్ లోనే త్రీ మినిట్స్ పీరియడ్ లో క్రాష్ అవడం అనేది ఖచ్చితంగా విమానయాన శాఖ యొక్క వైఫల్యంగా నేను భావిస్తా ఉన్నాను. దాంతో పాటు అభం శుభం తెలియనటువంటి మెడికో విద్యార్థులు ఉన్నారు. కొంతమంది మెడికోస్ స్టూడెంట్స్ స్టాఫ్ అనేది ఒక వాళ్ళు ఉండేటువంటి వాళ్ళ కాలేజ్ హాస్టల్లో ఫుడ్ మిట్ట మధ్యాహ్నం హాస్టల్లో ఫుడ్ తింటున్నటువంటి వ్యక్తులు అన్యాయంగా ఫార్టీ మెంబర్స్ దాకా వాళ్ళు మృతి చెందడం, భావి భారతదేశంలో చాలా ఉన్నత శిఖరాలకు ఎదగాల్సిన వ్యక్తులు, వైద్య రంగంలో చాలా మందికి సేవ చేయాల్సిన వ్యక్తులు, వాళ్ళు చాలా మంది ఆ, వ్యయ ప్రయాసాలు కూర్చి చాలా టాలెంటెడ్ తో డాక్టర్ విద్యను అభ్యసి అభ్యసిస్తూ ఉన్నారు. వారు కూడా ఈ కొంతమంది ఈ సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని డిపార్ట్మెంట్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ జరిగేటువంటి ఈ చర్య వల్ల వాళ్ళు కూడా ఆ ఆ నష్ట ఆ నష్టంలో వీళ్ళు కూడా భాగం పంచుకోవడం, వాళ్ళ కుటుంబాలు శోక సంద్రంలో మునగడం అనేది చాలా బాధ కలిగిస్తా ఉంది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దీనికి బాధ్యత వహించి దీంట్లో ఉన్నటువంటి లోపాలను సరిదిద్ది రేపు ఇటువంటి సంఘటన ఏవి జరగకుండా ఆ, చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
మన గతంలో air india ఇలానే జరిగింది. సో మళ్ళీ ఇదే రిపీట్ అయింది. సో ఎయిర్ ఇండియాని ఏమన్నా బ్యాన్ చేసే ఛాన్స్ ఉందా?
ఈ- అది ఎయిర్ ఇండియాలోనే గతంలో జరిగిందని చెప్పి చెప్తున్నారు. గతంలో చాలా మంది ముఖ్యమంత్రులు, ఉత్త ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు, కొంతమంది చాలా మంది గ- ముఖ్యమంత్రులు, మాధవరావు సింధియా గారు, ఇలాగ చ- చాలా మంది సెంట్రల్ గవర్నమెంట్ వ్యక్తులు మృతి చెందడం జరిగింది. కానీ ఇటువంటి చర్యలు ఇటువంటి మ్యాటర్లోనే ఆ, మళ్ళీ సేమ్ రిపీట్ జరుగుతుందని చెప్పి కొంతమంది భావిస్తా ఉన్నారు. దీన్ని దీనికి మళ్ళీ ఫుల్ స్టాప్ పెట్టాలి. వీళ్ళ మీద చర్య తీసుకోవాలా, బ్యాన్ చేస్తారా, లేకపోతే దీన్ని డిపార్ట్మెంట్ సస్పెండ్ చేస్తారా అనేది సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి. ఒక తెలుగు ప్రజల వ్యక్తి కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు ఉన్నారు కాబట్టి దీని మీద ఖచ్చితమైన చర్యలు తీసుకొని మళ్ళీ ఇంకోసారి రిపీట్ కాకుండా ఒక దేశాలుగా ఒక డొమెస్టిక్ కానీ ఇంటర్నేషనల్ కండిషన్లో ప్రయాణం చేసే వాళ్ళకి ఒక భద్రత కల్పించి ఒక భరోసా కల్పించాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
Thank you అన్న.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.